Mohan Babu down down, Mohan Babu down down. మీడియాపై మోహన్ బాబు దౌర్జన్యం, అన్యాయం, అక్రమం. మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేయాలి. ఏంటి డాడీ నువ్వు చేసిన పని? అలా జర్నలిస్ట్ పై మైక్తో దాడి చేస్తావా? అసలే మన ఫ్యామిలీ పైన సోషల్ మీడియా ప్రతిసారి కస్సుమంటుంది. సిక్కర్ మే రక్క అరిస్తే చరుస్తా, చరిస్తే కరుస్తా. నా పర్మిషన్ లేకుండా నా ముందు మైక్ పెడితే లాగి పెట్టి గోబ పగలగొడతా. నీ సినిమా డైలాగులు పక్కన పెట్టు డాడీ. బయట చూసావా ఎలా గోల్ చేస్తున్నారో? నాలుగు గోడల మధ్య మనం ఎంతమందిని కొట్టినా ఏం కాదు, కానీ నువ్వు పబ్లిక్గా ఒక విలేకరిని వాళ్ళ మైకుతోనే కొట్టావు. నిన్ను వెంటనే అరెస్ట్ చేయాలంటున్నారు. రే విష్ణు, నా రూటే సపరేటు. నాకు తిక్కరేగితే మీడియా గీడియా అని చూడను. తిట్టిన తిట్టు తిట్టకుండా, కొట్టిన చోట కొట్టకుండా మార్చి మార్చి ఇచ్చి ఇచ్చి కొడతాను. కబడ్దార్. అబ్బా డాడీ, డెబ్బై ఎనిమిదేళ్ళు వచ్చినాయి, ఇంకా కోపం, పౌరుషం, రోషం తగ్గించుకోవా? నెవర్. పుట్టుకతో వచ్చిన బుద్ధులు కట్టె కాలే వరకు పోవు. ఈ కలెక్షన్ కింగ్ ఎప్పటికీ ఇలాగే ఉంటాడు. రోజులు మారాయి డాడీ, అన్ని రోజులు ఒకలా ఉండవు. ఇప్పుడు మనం తెలివిగా ప్రవర్తించాలి. సరే, అయ్యిందేదో అయిపోయింది, ఒక పని చేయి. రే ఫూల్, సుత్తి లేకుండా సూటిగా చెప్పు. నాకసలే ఓర్పు తక్కువ. అసలు ఇదంతా ఆ మనోజ్ గాడి వల్లే వచ్చింది. ఇంటి గుట్టు రచ్చకిచ్చాడు, ఇడియట్ రాస్కెల్. అబ్బా వాడి సంగతి తర్వాత తిడుదులే. అబ్బా వాడిని తర్వాత తిడుదులే డాడీ. ఇప్పుడైతే మనం వెంటనే లాయర్ సలహా తీసుకోవాలి. ఆ చెట్టు కింద ప్లీడర్ ప్రసాద్కి కాల్ చేయి. అబ్బా ఆ ప్రసాద్ అంకుల్ ఎందుకు డాడీ? ఇప్పుడు చాలా మంది కొత్త లాయర్లు వచ్చారు. నార్మల్ ఈడియట్, ప్రసాద్ గురించి నీకేం తెలుసు? వాడు అసెంబ్లీ రౌడీ సినిమా టైంలో జరిగిన గొడవ దగ్గర నుంచి ఈ రోజు వరకు మనల్నే నమ్ముకుని ఉన్నాడు. అందుకే ఇంకా చెట్టు కిందనే ఉన్నాడు కదా డాడీ. You shut up. అలా పద్ధతిగా ఉంటాడు కాబట్టే ఫీజు ఒక్క రూపాయి కూడా ఎక్కువ తీసుకోడు. విసిగించకుండా ముందు ప్లీడర్ ప్రసాద్ అంకుల్కి కాల్ చేసి నాకివ్వు. Okay daddy. ఏమయ్యా ప్రసాద్, ఎలా ఉన్నావు? ఆ మోహన్ బాబు గారు ఇప్పుడే టీవీలో చూశారు మీ విశ్వరూపం. అదే రోయ్, అసలే చండశాసనం ఉండేవాడిని. చిన్నోడు చేసిన పనికి చికాకుగా ఉంటే ఈ మీడియా వాళ్ళు మరింత చికాకు పెడుతున్నారు. ఇంతకీ ఇప్పుడు ఏం చేయమంటావు? మీకు తెలియందే ఉంది మోహన్ బాబు గారు, మీలాంటి గొప్పోళ్ళకి నేను చెప్పే అంతటి వాడినా? ఇదిగో ప్రసాద్, ఎగిరి తన్నారంటే ఎట్లో పడతావు. నాకిప్పుడు ఆలోచించే టైం లేదు. ఎక్స్ట్రాలు చేయకుండా సలహా చెప్పు. అయితే ఒక పని చేయండి సార్, ముందైతే హెల్త్ బాలేదని హాస్పిటల్లో జాయిన్ అవ్వండి. ఆ తర్వాత సంగతి నేను చూసుకుంటాను. అరే విష్ణు, మనోజ్ గాడికి తెలివితేటలున్నాయా? వాడే ఎక్కుతాడా అంబులెన్సు? నేను కూడా ఎక్కుతా ambulance. Call to the ambulance immediately.
రే విష్ణు, ఇప్పుడు నేను ఏది మాట్లాడినా కంట్రవర్సీ అవుతుంది. కర్ర విరగకుండా పాము చావకుండా మీడియా వాళ్ళను పిలిపించి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడు.
మరి నీ సంగతి అడుగుతారు కదా డాడీ, ఏం చెప్పమంటావు? సారీ చెప్పనా?
ఏంటి సారీనా? చీరేస్తారరే. సారీ చెప్పకూడదు, కానీ చెప్పినట్లే ఉండాలి. చెప్పకుండా చెప్పినట్లుగా, చెప్పి చెప్పనట్లుగా, అంటే ఉలవలు పలవలుగా, ఉన్నది లేనట్లుగా, లేనిది ఉన్నట్లుగా రకరకాలుగా చెప్పి మనం చెప్పేది అర్థం కాకుండా వాళ్ళని కన్ఫ్యూజ్ చేయాలి.
నేను ఎలా చెప్పినా అర్థం కాదులే డాడీ. సరే, ఇంతకీ తమ్ముడి గురించి అడిగితే ఏం చెప్పమంటావు?
నో కామెంట్, అదొక్కటే చెప్పు.
ఓకే డాడీ, అర్థమైంది, నేను మేనేజ్ చేస్తాను.
రే విష్ణు, ఇంకో మాట, ఆ మనోజ్ గారిని గడపలోకి రావద్దని చెప్పానని కూడా గుర్తు చేయి. పెద్దల మాట గౌరవించాలి అనే పందాలు చాలా తెలివిగా చెప్పు. ఇంతకీ నా ముద్దుల కూతురు ఏమంటుందిరా?
ఏమంటది డాడీ, శాంతి శాంతి అని పోస్టులు పెడుతుంది.
సిక్కరమే రక్క, పెద్ద కూతురు చిన్న కొడుకు ఒక్కటైపోయారన్నమాట. అసలు దీనంతటికీ కారణం ఆ చిన్న కోడలే. ఈ మనోజ్ గాడు పెళ్ళం మాటలు విని బాగా చెడిపోయాడు. రోజు తాగొచ్చి గొడవ గొడవ చేస్తున్నాడు. రే, ఎంత పని చేశావురా మనోజ్, నా గుండెల మీద తన్నావు కదరా, నా పరువంతా గంగలో కలిపావు కదరా. హతవిధి హతవిధి.